నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మహమ్మద్ షబ్బీర్ అలీ 68వ జన్మదినం సందర్భంగా మెగా రక్తదాన శిబిరం kamareddy జిల్లా కేంద్రంలో ఈ నెల 15వ తేదీ గురువారం రోజున తలసేమియా చిన్నారుల ప్రాణాలను కాపాడడం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మొహమ్మద్ షబ్బీర్ అలీ గారి 68వ జన్మదినం సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని kamareddy రక్తదాతల సమూహ ఫౌండర్ డాక్టర్ బాలు, అధ్యక్షులు డాక్టర్ వేద ప్రకాష్లు తెలియజేయడం జరిగింది.
ఈ నెల 15వ తేదీన తలసేమియా చిన్నారుల ప్రాణాలను కాపాడడం కోసం మరి మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు శ్రీ మహమ్మద్ షబీర్ అలీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తలసేమియా చిన్నారుల ప్రాణాలను కాపాడడం కోసం kamareddy జిల్లా కేంద్రంలో గల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి గత సంవత్సరం కూడా మరి షబ్బీర్ అలీ గారి జన్మదినం అంటే నా జన్మదినం రోజు చిన్నారుల ప్రాణాలను కాపాడాలి, మరి తలసేమియా చిన్నారులు అంటే ప్రతి 15 రోజులకు ఒక యూనిట్ రక్తం అవసరం ఉందని తెలియజేస్తే వాళ్ళ ప్రాణాలను కాపాడాలనేటువంటి మంచి ఉద్దేశంతో గత సంవత్సరం కూడా మరి రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తే 187 యూనిట్ల రక్తాన్ని ఇచ్చి ప్రాణాలను కాపాడడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా మరి ఎవరైతే kamareddy జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మరి షబ్బీర్ అలీ అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, రక్తదానం చేయాలి, ప్రాణాలను కాపాడాలి, మరి చిన్నారుల ప్రాణాలను కాపాడడం కోసం మేమంటూ ఎప్పుడు కూడా ముందుకు వచ్చే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రక్తదాతలు కానీ మరి ముందుకు వచ్చి 15వ తేదీ రోజు నిర్వహించనున్నటువంటి మెగా రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఎవరైతే రక్తదానం చేస్తారో మరి రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా ఉన్నటువంటి మరి షబ్బీర్ అలీ గారి చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని మరి అభినందన జ్ఞాపికను కూడా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి మంచి అవకాశము మరి రావడం జరిగింది. మరి ఒకసారి మీరు రక్తదానం చేస్తున్నారంటే చిన్నారుల ప్రాణాలను 15 రోజులు కాపాడిన దానితో సమానమే. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి గత సంవత్సరం ఇచ్చినటువంటి 187 యూనిట్ల కంటే ఎక్కువ మొత్తంలో మరి 250 నుంచి 300 యూనిట్ల రక్తాన్ని అందజేయాలనుకుంటున్నాం. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవచ్చు. మరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కానీ kamareddy బ్లడ్ డోనర్స్ ఆర్గనైజేషన్ అందరం తెలిసినటువంటి వాళ్ళమే, ఎన్నో సంవత్సరాల నుంచి కూడా రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ముందుకు వచ్చి ప్రాణదాతలుగా నిలవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఫోటో తీసుకోండి.
ఫోటో తీయండి. అయిందా?